ఇప్పుడు ఒకటి నేను తీసుకుంటా, ఎక్స్చేంజ్ లో మాత్రం మళ్ళా.
No, no problem sir. మీ సార్, మీ మీ షాప్ సార్, మీ షాపే సార్. మీరే ఉన్నారు.
మేడం సెలెక్షన్ తో తీసుకుంటా.
అనే ఒక అతిపెద్ద షాపింగ్ మాల్ కి నేను రావడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా సంతోషంగా అనిపిస్తుంది. First of all congratulations Gandhi గారు. ఇలాంటి మాల్స్ మీరు ఇంకా ఎన్నెన్నో పెట్టాలని చెప్పి మనసారా నేను కోరుకుంటున్నాను. అండ్ మీకు కూడా congratulations and thank you so much for inviting me here. And yeah, collections అయితే మేము చూసాము, నేను పాయల్ కలిసి. చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా మంచిగా ఉన్నాయి. సో మీ అందరు కూడా తీసుకోండి, రండి. దసరా ఎలాగో స్టార్ట్ అయిపోయింది కాబట్టి, బతుకమ్మ స్టార్ట్ అయిపోయింది కాబట్టి, ఎవ్రీ డే మన ఆడవాళ్ళంటేనే మనం చీరలు కట్టుకోవాలి, బ్లౌజులు మంచి మంచి కుట్టించుకొని వేసుకోవాలి కాబట్టి, సో అందరూ కూడా రండి, కొనుక్కోండి, తీసుకోండి. టెన్ డేస్ బొడ్డమ్మ ముందు పది రోజులు, మళ్ళీ తర్వాత పది రోజులు బొడ్డమ్మ ఎలాగో అయిపోయింది, బతుకమ్మ ఉంది కాబట్టి, దసరా ఉంది కాబట్టి అందరూ వచ్చి శుభవరాకి షాపింగ్ చేసుకొని మంచిగా ముద్దుగా రెడీ అయ్యి, అందంగా రెడీ అయ్యి, ఆ- ఆడవాళ్ళంటేనే అందం కాబట్టి, చీర కాబట్టి, చీరలోని గొప్పతనం తెలుసుకొని ఒక పాట వినుకుంటూ శుభవారానికి వచ్చి అందరూ కూడా షాపింగ్ చేసుకొని వెళ్ళండి. అయ్యా, సో మన మాల్ మన ఇంటికే వచ్చింది, మన నారాయణ ఖేడ్. మన వాళ్ళు మన వాళ్ళకి సపోర్ట్ చేయండి. ఎక్కడో సిటీకి వెళ్ళి కూడా కొనుక్కో కొనుక్కోవడం కాకుండా ఇక్కడికే తెచ్చేసారు గాంధీ గారు కాబట్టి మీ అందరూ శుభవారాకు వచ్చి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, షాపింగ్ చేయండి. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. నేను కూడా తీసుకున్నా ఆల్రెడీ ఒకసారి. Thank you so much.
ఎలా ఉన్నారు? How are you all? I can see so many happy faces around. Thank you so much. And media వాళ్ళకి చాలా చాలా thank you ఇక్కడికి వచ్చినందుకు. నేను కూడా చాలా హ్యాపీగా, చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను ఇక్కడికి రావడానికి. అండ్ ఓనర్స్ కి చాలా పెద్ద thanks. First and foremost, thank you so much అండి. Oh my gosh, thank you Gandhi గారు. Thank you so much for having me here for this inauguration today. We all have gathered here for the inauguration of uh, Shubhawara Shopping Mall. ఇది చాలా పెద్ద shopping mall. And yes, one more thing is, I mean, I have read that somewhere, ninety nine rupees నుంచి షాపింగ్ ప్రారంభం, and so many discounts, so many offers are going on right now, and festive season is around. So I request everyone out there, please come here, do lots and lots of shopping for your loved ones. As we all know, Dashera, Deepavali, New Year is around, so you should come, must visit the mall because the collection is just marvelous. I have seen all the sarees over there, so they are marvelous and in in budget friendly, you know, way.
Yes, yeah.
So um, thank you, Andy. Thank you so much, and looking forward to explore more over there. So let's go there and explore.
Sure.
Okay. Thank you, Andy. Thank you so much.
చాలా బాగుంది. కా- అదే చెప్తున్నాను కదన్నా, కలెక్షన్స్ చాలా బాగున్నాయి. అందరూ వచ్చి కూడా షాపింగ్ చేయండి. అట్లీస్ట్ చూడండి, ఫస్ట్ వచ్చి చూడండి అంతే. షాపింగ్ చేయకున్నా పర్వాలేదు కానీ చూడండి. కలెక్షన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. యా.
Thanks for Narayan Khed. ఎందుకు అని అడగాలి. ఎందుకు అడగాలంటే చాలా బెస్ట్ కొటేషన్ ఇవ్వగలుగుతాను నేను. The father of first business here, my father first business nineteen sixty five. My father first business there is the one. నా ఏముంది, మా ఫాదర్ పెట్టిన కాడ మా డాడీ, మా మమ్మీ చెప్పేది, మా ఊర్లో ఎప్పుడు మా డాడీ ఇక్కడ బిజినెస్ స్టార్ట్ చేసేది చెప్పాడు. చైల్డ్హుడ్ నుంచి చెప్పుకుంటూ వచ్చేది. ఇవాళ నా నెరవేర్చింది మా నారాయణ ఖేడ్. ప్రతి ఒక్కరికి శిరసుంచి thanks. అందరికీ అందుబాటు రేట్లు ఇవ్వాలని, హోల్సేల్ రేట్లు ఇవ్వాలని. నేను హోల్సేల్ సప్లయర్ని బేసికలీ. నేను ఇక్కడ హోల్సేల్ రేట్లు ఇచ్చేయాలి, అందరికీ హోల్సేల్ సప్లై చేద్దామని వచ్చాను. మీకు అందరికీ, మీడియా అందరికీ, ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు. Thank you so much.
ఇంత పెద్ద షాపింగ్ మాల్ నారాయణఖేడ్లో పెట్టారు సార్, ఎట్లా అనిపిస్తుంది?
నాకు చాలా గర్వంగా ఉంది. అదే చెప్పాను కదా, గర్వంగా ఉంది.
హైదరాబాద్లో ఉంటుండే, పోవాలంటే కష్టం అవుతుంది, వన్ ఫిఫ్టీ కిలోమీటర్.
అదే అదే హైదరాబాద్కి వెళ్ళాలి, ట్రావెలింగ్ చేయాలి.
Hundred calls to go.
Yes, budget friendly. Madam గారు చెప్పినట్టు బడ్జెట్ చూసి, మా మంగ్లీ మేడం చెప్పినట్టు చూడండి, చూసినాక మీరు పర్చేజ్ చేయాలని మీరు డిసైడ్ చేయండి.
Come and visit.
చూసి పక్క పెట్టి సరౌండింగ్ మార్కెట్ చూడండి, తర్వాత నా దగ్గర వచ్చి ప- ప- తీసుకోండి. అది ఒక్క నేను మనసారా ఒక రిక్వెస్ట్ చేయడం ప్రతి ఒక్కరికి, హోల్సేల్ ధరలకి ఇవ్వాలి నేను. Thank you so much అన్న అందరికీ. Thank you, thank you so much.